ఆదాయపు పన్ను చెల్లింపుదారులకు 2026 బడ్జెట్లో నిరాశ ఎదురైంది. ట్యాక్స్ రేట్లను తగ్గించలేదు. అయితే ఇదే సమయంలో కొత్త ఆదాయపు పన్ను చట్టంపై ప్రకటన చేసింది. ఇక్కడ కొన్ని కొత్త రూల్స్ తీసుకొచ్చింది. పన్ను ఎగవేతదారులపై చర్యలకు ఉపక్రమిస్తూనే తప్పుల్ని నిజాయితీగా సరిదిద్దుకోవాలనుకునే వారికి ఒక అవకాశం కల్పిస్తోంది. ఇంతకీ కొత్త రూల్స్ ఏంటో తెలుసుకుందాం. కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman పన్ను చెల్లింపుదారులకు సంబంధించి బడ్జెట్లో కీలక ప్రకటన చేశారు. 2026 ఏప్రిల్ 1 నుంచి కొత్త ఆదాయపు పన్ను చట్టం అమల్లోకి వస్తుందని స్పష్టం చేశారు. దీంతో 1961 నాటి పాత ఆదాయపు పన్ను చట్టం నిబంధనలు తొలగిపోనున్నాయి. ఇక్కడ సామాన్య పౌరులకు కూడా అర్థమయ్యేలా, వీరు కూడా సులభంగా IT returns file చేసేలా వీలు కలగనుంది. దీనికి అనుగుణంగా కొత్త నిబంధనలు, ఫారాలు రూపొందించినట్లు తెలిపారు. ఇక్కడ పన్ను రేట్లలో మాత్రం ఎలాంటి మార్పులు లేకున్నా వందలాదిగా ఉన్న సెక్షన్లను కుదించారు. ఇక్కడ కొత్త పన్ను చట్టంలో ఫినాన్షియల్ ఇయర్, అసెస్మెంట్ ఇయర్ గందరగోళం లేకుండా ట్యాక్స్ ఇయర్ విధానం ఉంటుంది. కొత్త ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫారంలు త్వరలో అందుబాటులోకి రానున్నాయి. అయితే ఇక్కడే కొన్ని కొత్త నిబంధనల్ని ప్రతిపాదించారు nirmala sitharaman. ఆదాయాన్ని తప్పుగా వెల్లడించే పన్ను ఎగవేతదారులపై కఠినంగా ఉంటామని ప్రకటించారు. ఇక్కడ వారికి చెల్లించాల్సిన ట్యాక్స్ కు అదనంగా మళ్లీ 100%, మొత్తం 200% పెనాల్టీ విధిస్తూనే ఇక్కడ అదనపు పన్ను చెల్లించి పెనాల్టీ, జైలు శిక్ష నుంచి తప్పించుకునేలా వారికి ఇమ్యూనిటీ పథకాన్ని కూడా విస్తరించింది. ఇక్కడ ఆదాయాన్ని తప్పుగా చూపేదాన్ని రెండు రకాలుగా వర్గీకరించారు. అండర్ రిపోర్టింగ్ ఇన్కమ్ అంటే పొరపాటున లేక సరైన అవగాహన లేకుండా ఆదాయాన్ని తక్కువగా చూపించినట్లయితే 50% పెనాల్టీ ఉంటుంది. ఇక ఉద్దేశపూర్వకంగానే పన్ను ఎగవేసేందుకు తప్పుడు పత్రాలు సమర్పించడం ద్వారా ఆదాయాన్ని తక్కువగా చూయిస్తే దీనికి 200% పెనాల్టీ విధిస్తున్నట్లు నిర్మలమ్మ స్పష్టం చేశారు. అంతకుముందు మిస్రిపోర్టింగ్ చేసిన వారికి ఖచ్చితంగా శిక్ష ఉండేది. ఇప్పుడు కాస్త వెసులుబాటు కల్పించారు. సాధారణ కేసుల్లో పన్ను, వడ్డీతో కలిపి అదనంగా 100% పెనాల్టీతో ట్యాక్స్ చెల్లిస్తే 200% పెనాల్టీ, ప్రాసిక్యూషన్ నుంచి ఊరట దక్కుతుంది. అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్కమ్ అంటే లెక్క చూపని నగదు, పెట్టుబడులు ఉంటే 120% అదనపు పన్ను చెల్లించి సెటిల్ చేసుకునే వెసులుబాటు కల్పిస్తోంది. అయితే కేసు విచారణకు ముందే ఈ అవకాశాన్ని వాడుకోవాలనే నిబంధన ఉంది. పన్ను చెల్లింపుదారులకు మరో ఊరట ఏంటంటే, ఒకసారి IT అధికారి రీఅసెస్మెంట్ మొదలయ్యాక ఐటీఆర్ సవరించేందుకు వీలుండదు. కానీ ఇప్పుడు అదనంగా 10% పన్ను చెల్లించి విచారణ మొదలైన తర్వాత కూడా అప్డేటెడ్ లేదా రివైజ్డ్ రిటర్న్స్ ఫైల్ చేసుకోవచ్చు.